అదే పనిలే. ఇక్కడ చూడండి పా.
మన వాన రాకపోవడం మనం చేసుకున్న కర్మ. ఎందుకంటే మనము పూర్వ ఏ విధంగా పెద్దలు ఆచరిస్తున్నారో ఆ విద్యావిద్యాలని మనం పాటించాలని, మరి గంగమ్మకైతేనేమి ఎదురెడ్డి మన పూర్వం పెద్దలు ఏం చేస్తున్నారో అది నిర్వహించకపోవడమే మనం వానలు రాకుండా పోవడం కారణం. కాబట్టి ఇవన్నీ ఇప్పటికైనా పెద్దలు తెలియని వాళ్ళకి చెప్పి మరి బాణాలు పట్టడం, మరి మన గోడ నీళ్ళు పోయటము, ఇలా ఇట్లా సాంప్రదాయాలు చేస్తే వర్షాలు వస్తాయని చెప్పి నమ్మకంతో ఈరోజు ఈ గాడి కార్యక్రమాన్ని వాసేవులకు పెళ్ళిళ్ళు చేసి మరి మేము మా వంతు మేము చేస్తున్నాము. ఆ భగవంతుని పుణ్యాన, ఆ ముక్కోటి దేవతల పుణ్యాన మనకి మండలానికే కాదు మన ఆంధ్ర రాష్ట్రానికి వర్షాలు వచ్చి మనకి ఆ రైతులు, రైతు కూలీలను అందరికీ ఆదుకోవాలని చెప్పని ఆ భగవంతునికి ప్రార్థిస్తున్నాము.